నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం 2014 డిసెంబర్ 15లో రిజిస్ట్రేషన్ అయిందండి. Innova top end model, alloy wheels బండి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి టైర్, ఎల్ఐ వీల్స్ చూసారండి, చాలా బాగుంటుంది బండి, సూపర్ క్వాలిటీ. ఎక్కడ కూడా ఇది సిల్కీ గోల్డ్ కలర్ అంటారండి దీనికి. 2014 డిసెంబర్ 15లో రిజిస్ట్రేషన్ అయింది. Silky gold, alloy wheels, top end model. చూసుకోండి బండి కూడా. Silky gold colour 2.5 V version. ఇదిగోండి V 2.5 V version అంటారు దీన్ని. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ లొకేషన్లో ఈ ఇన్నోవా అమ్మబడును. అమ్మటానికి బేరం ఉంది. ఇది ఫర్ సేల్. ఇది వచ్చేసి ఖమ్మంలో ఉంది అండి అమ్మటానికి. 2014 డిసెంబర్ 15 రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2026, అంటే 2025 సంవత్సరం ఇది 26 జనవరి వరకు ఉందండి. అంటే ఇంకో సంవత్సరం 11 ఒక నెల, అంటే 12 నెలలు ఇన్సూరెన్స్ ఉందండి. షోరూమ్ టైప్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. బండి సూపర్, చాలా క్వాలిటీ ఉంది బండి. అసలు బండికి మచ్చలేని ఒక చందమామ ఒక అపార్ట్మెంట్లో పెట్టినట్టుగా, ఒక అపార్ట్మెంట్ కొన్నట్టుగా బండి ఇంత బ్యూటిఫుల్గా ఉంది. ఇన్నోవా చూడండి. అసలు top end model alloy wheels బండ్లు రావట్లేదు. ఇది కూడా ఎల్ఐ వీల్సే చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంటీరియర్ వెళ్దాం. ఇంటీరియర్ సీట్లు, డోర్లు ఇవన్నీ చూడండి ఒకసారి లోపల. Interior leather seat covers, dash board, hand rest కూడా పెట్టించుకున్నారు వారు ఇష్టపూర్తిగా. ఇదిగోండి వెనక సీట్, ఇది మిడిల్. ఇది 8 సీటర్ అండి, 7+1 8 సీటర్. ఇది మిడిల్ వర్షన్ ఇది చూసారా. ఇది డోర్స్, ఎక్కడ కూడా ఎయిర్ బ్యాగ్స్, పర్ఫెక్ట్గా ఉంటుందండి బండి. ఇటు పక్కన చూశారు కదా, డిక్కీ చూద్దాం. డిక్కీ ఇది చూడండి, డిక్కీ స్టెప్నీ టైరు. ఇదిగోండి కింద స్టెప్నీ టైర్ ఇక్కడ ఉంటుంది కింద ఇన్నోవాకి. ఇదిగోండి టొయోటా. వెనకాల సీట్లు, ఇక్కడ వెనకాల ముగ్గురు, మధ్యలో ముగ్గురు, డ్రైవర్ పక్కన ఒకళ్ళు ఏడుగురు, డ్రైవర్ తోటి ఉంది అంటే 7+1 8 సీటర్. ఇదిగోండి రూఫ్ ఏసీ, రూఫ్ ఏసీ అంటారండి దీన్ని, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జాకీ జాక్రా టూల్ కిట్ దీంట్లో ఉంటాయండి. ఇదిగోండి అన్నీ ఉంటాయి tool kit, Jackie jack rod. Innova for sale in Khammam Telangana location. G4 silky gold top end model, 2014 December 2015లో registration అయిందండి బండి. సూపర్ క్వాలిటీ బండి. Alloy wheels for sale in Khammam Telangana. దీని ధర వచ్చేసి ఓనర్ 9.5 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. ఆస్కింగ్ ప్రైస్. ఏసీ పర్ఫెక్ట్గా ఉంది, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా పర్ఫెక్ట్గా ఉంది. మిడిల్ సీట్ కూడా ఇటు నుంచి కూడా అన్ని యాంగిల్స్లో కూడా సీట్లు లోపల ఇన్నర్ చూసుకోవచ్చు. సూపర్ కండిషన్ ఉందండి. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు అమ్మటానికి ఉంది. ఫర్ సేల్ ఇన్ ఖమ్మం. 2014 మోడల్, డిసెంబర్లో బండి వచ్చింది. 2015లో రిజిస్ట్రేషన్ అయింది, కానీ 14 మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఫర్ సేల్ ఉంది అమ్మటానికి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళైతే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని అప్రోచ్ చేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. నమస్కారం నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. ఇది ఇన్నోవా టాప్ అండ్ మోడల్ 2014 డిసెంబర్ 2015లో రిజిస్ట్రేషన్ అయిందండి. ఇది అక్షరాల 2 లక్షల కిలోమీటర్ తిరిగింది బండి. ఒరిజినల్గా రీడింగ్, షోరూమ్ ట్రాక్ బండి. ఏదైనా సరే ఇంజన్ ఆయిల్ కానీ, ఇంజన్ ఆయిల్ ఫిల్టర్ కానీ, డీజిల్ ఫిల్టర్ కానీ, ఏసీ ఫిల్టర్ కానీ ఏదైనా కూడా టొయోటా కాకతీయ టొయోటా షోరూంలో చేపిస్తారు బండి ఓనర్. బండి చాలా సూపర్గా క్వాలిటీగా ఉన్నది. బండి వచ్చేసి అక్షరాల 9.5 లక్షలు ప్రైస్ చెప్తున్నారు ఓనర్. బార్గనైజింగ్ చేసుకోవచ్చు. బార్గనైజింగ్ చేసుకుంటూ ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి బండి వచ్చే సంవత్సరం 2026 జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా షోరూమ్ టైఅప్లోనే ఉంది. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఇది అమ్మటానికి సేల్ కోసం పెట్టారు ఓనర్. మీరు రాండి తెలంగాణ ప్రజలు మరియు భారతదేశ ప్రజలు. ఇన్నోవాలో అసలు top and model alloy wheels బండ్లు దొరకట్లేదు. ఇది ఎలై వీల్స్ బండి, 7+1 8 సీటర్. ఏసీ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది బండి. చెక్ చేసాం. ఇంజన్ కూడా ఇప్పుడు చెక్ చేయించి మీ ముందే చూపిస్తాం. అక్షరాల 2 లక్షల కిలోమీటర్ తిరిగింది. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఫర్ సేల్ అమ్మటానికి పెట్టారు. దీని ధర వచ్చేసి 9.5 లక్షలు చెప్తున్నారు. బార్గనైజింగ్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నమస్తే తెలంగాణ. ఇంజన్ కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. ఇదిగోండి ఇంజన్ బానెట్ చూడండి. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఇంజన్ డస్ట్ కానీ ఏం లేదండి. ఇంజన్ ఎక్కడ కూడా మీ ముందే చూస్తున్నా తీస్తున్నా. ఇంజన్ ఆయిల్ చూడండి, ఇంజన్ రేజ్ ఎక్కడ కూడా ఇంజన్ ఆయిల్ డ్రాప్లు కానీ ఇంజన్లో ఎక్కడైనా లీకేజీలు కానీ పర్ఫెక్ట్గా ఉంది. Toyota Kirloskar diesel car Innova 2014 అమ్మబడును.
చెప్పండి రెడ్డి.
ఇందులో భాగముగా ఇంటర్ కూలర్, ముందు ఫ్రంట్ పొజిషన్ టైప్ 4 హెడ్లైట్లు మరియు ఏసీ కండెన్సరు, ఇంటర్ కూలర్ కూడా మార్చారండి వీళ్ళు ఓనర్స్. ఇదిగోండి inter cooler engine, inter cooler అన్నీ కూడా మార్చారు. బండి కూడా ఇగోండి టైప్ 4లో ఈ హెడ్ లైట్లు, AC condenser, radiator AC condenser, AC compressor ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మార్చారండి. బండి చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఉంటే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది ఫర్ సేల్ ఇన్నోవా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అంటే సమీ కార్ బజార్కి వచ్చి మా నంబర్లు 9666856786, 9848707484 సంప్రదింపులు చేయగలరని మనవి.